మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
Hi viewers, welcome back. ఈరోజు మీకోసం మరి ఒక వంటింటి చిట్కా. ఇది స్పెషల్లీ ఫర్ ఐసైట్ ఉన్న వాళ్ళకి. ఈ మధ్య ఏజ్ డిఫరెన్స్ లేకుండా ఐసైట్ అందరికీ ఉంటుంది. లైక్ చిన్న పిల్లలకి, పెద్దవారికి అందరికీ వస్తుంది. దీనికి గల కారణాలు డిఫరెంట్ ఉండొచ్చు. It might be a genetical issue or else improper diet. తగిన పోషక విలువలు ఉన్నటువంటి ఫుడ్ తీసుకోకపోవడం వల్ల ఈ ఐసైట్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో ఈరోజు నేను మీకోసం ఒక మంచి వంటింటి చిట్కా తీసుకొని వచ్చాను. దీని త్రూ మీకు ఐసైట్ తగ్గిపోవడమే కాకుండా మంచి I power improve అవుతుంది. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫస్ట్ ఫార్మోస్ట్ ఇంగ్రీడియంట్ బాదాం, almond seeds. Next ingredient సోంప్, ఫెనల్ సీడ్స్ అని కూడా అంటారు. అట్మోస్ట్ ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ మిల్క్, పాలు. ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ ఎలా మిక్స్ చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. ఆల్రెడీ నేను ఆల్మండ్ సీడ్స్ని పౌడర్ ఫామ్లో చేసి పెట్టుకున్నాను. దీనికి ఈ method of preparation for paste లేకపోతే ఈ పౌడర్ ఎలా చేసుకోవాలి అంటే, నార్మల్గా ఆల్మండ్ సీడ్స్ని ఒక డే బిఫోర్ వాటర్లో సోక్ చేసి పెట్టాలి. Something like this. ఈ విధంగా ఒక రోజు ముందు నైట్ టైంలో సోక్ చేసి పెట్టుకున్నటువంటి ఈ బాదం గింజలని నెక్స్ట్ డే మార్నింగ్ ఈ విధంగా తీసుకోవడానికి, ఈ పొట్టు పీల్ ఆఫ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ప్రస్తుతం నేను సోక్ చేయలేదు, బట్ స్టిల్ మీరు ఒక రోజు ముందు సోక్ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ డే ఈ పీల్ని ఈజీగా రిమూవ్ చేయొచ్చు. అలా రిమూవ్ చేసినటువంటి ఈ బాదాంని ఏదైనా మంచి గ్రైండర్లో వేసి పౌడర్ చేసుకోవాలి. ఇలా పౌడర్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ పౌడర్ చేసి పెట్టుకున్నాను, మీరు కూడా ట్రై చేయండి ఇలానే, బట్ పీల్ ఆఫ్ చేసి ట్రై చేయండి. And next ingredient fennel seeds, సోంప్. దీన్ని కూడా నేను ఆల్రెడీ పౌడర్ చేసి పెట్టుకున్నాను. This is the product, powder form of fennel seeds and milk. ఇప్పుడు దీన్ని ఎలా యూజ్ చేయాలో చూద్దాం. 1 స్పూన్ ఆల్మండ్ పౌడర్ అంటే బాదం పౌడర్, అలాగే half spoon fennel seeds, సోంప్ పౌడర్.
ఈ 3 ఇంగ్రీడియంట్స్ని ఇలా మిక్స్ చేసుకొని తీసుకోవాలి. ఇలా ఈ 3 ఇంగ్రీడియంట్స్ని మిక్స్ చేసుకోవాలి. ఈ పాలని మీరు డైలీ తీసుకోవాలి. ఒకవేళ టేస్ట్ కానీ మీకు నచ్చకపోతే మిశ్రీని కూడా యూస్ చేయొచ్చు. కైండ్ ఆఫ్ స్వీట్నర్, చక్కెర లాగా ఉంటుంది. సో అది కూడా మీరు ఇందులో పౌడర్ ఫామ్లో వేసుకొని తాగొచ్చు. ఈ పాలని మీరు డైలీ మార్నింగ్ బిఫోర్ బ్రేక్ఫాస్ట్ తీసుకోవాలి. అండ్ ఈ మిశ్రమాన్ని తీసుకున్న తర్వాత హాఫ్ అన్ అవర్ వరకు వేరే ఏ పదార్థాన్ని కూడా తీసుకోకూడదు మీరు. And it is all about vitamin A. Vitamin A మనకు చాలా అవసరం, స్పెషల్లీ ఫర్ ఐ సైట్. ఇది మీరు డైలీ ఇలా 1 మంత్ కానీ కంటిన్యూ చేస్తే తీసుకోవడం మీ ఐసైట్ ఇంప్రూవ్ అవుతుంది, మంచి పవర్ వస్తుంది ఐస్కి. సో that మీకు ఇలాంటి I issues ఏవి ఇంకా ముందు ఉండవు. And thanks friends for watching this video. If మీరు ఈ వీడియో మీకు హెల్ప్ఫుల్ అనిపిస్తే please like, share and subscribe our channel, as well as after using this product please comment below about the results. And thank you once again.